కంప్యూటర్ లభించే ఏకైక డిగ్రీ డిగ్రీ కాలేజ్ కాలేజ్ మెడలు అద్దాల భవనాలు మంచి ఉద్యోగం మంచి జీతం ఏసీ గదులు పని ఇక నీ జీవితంలో కష్టాలన్నీ పోతాయి అంటూ ఆశల బతుకులను ఆగం చేస్తారు కొందరు గల్ఫ్ ఏజెంట్లు ఆశతో పుట్టిన ఊరును కట్టుకున్న భార్య పిల్లలను వదిలి నాలుగు రాళ్లు సంపాదించుకుందామని గల్ఫ్ బాట పడుతుంటారు కొందరు తీరా వెళ్ళాక ఏజెంట్ల అసలు రంగు బయటపడుతుంది అక్కడ చాలీ చాలన జీతం అందులోనూ గొడ్డు చాకిరీ ఒక్కరోజు పనికి పస్తు నుండే పరిస్థితి పాటు కడుపులో అన్నం లేక నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలో ఎటు చూసినా చుట్టూ ఎడారిలో అన్నమో రామచంద్ర అనే పరిస్థితిలో మన తెలుగు వాళ్ళు కాలం వెలదిస్తున్నారు తాజాగా గల్ఫ్ ఏజెంట్ చేతిలో మోసపోయి ఏపీకి చెందిన ఓ యువకుడు సౌదీ అరేబియాలోని ఎడారిలో నరకం అనుభవిస్తున్నాడు ఈ వీడియోలో ఉన్న యువకుడి పేరు వీరేంద్ర కుమార్ కతార్ మంచి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి లక్ష డెబ్బై వేల రూపాయలు తీసుకొని ఓ ఏజెంట్ వీరేంద్ర కుమార్ను ఖతార్కు కతార్కు పంపించారు దీంతో వీరేంద్ర కుమార్ ఉపాధి కోసం ఈ నెల పదవ తేదీన ఖతార్కు వెళ్ళాడు ఆ తర్వాత అంటే ఈ నెల పదకొండవ తేదీన సాయంత్రం వీరేంద్ర కుమార్ను సౌదీ అరేబియాలోని ఎడారిలో ఒంటెల మధ్య పడేశారు ఆ ఎడారిలో నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలో వీరేంద్ర కుమార్ ఆరోగ్యం క్షీణించింది అంతేకాకుండా నోట్లో నుంచి అప్పుడప్పుడు రక్తపు వాంతులతో పాటు ముక్కు నుండి రక్తం కారుతుందని వీరేంద్ర కుమార్ సెల్ఫీ వీడియో ద్వారా తన ఆవేదనను వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు రక్తంతో అలా సెల్ఫీ వీడియోను తన స్నేహితులకు పంపడం ద్వారా ఆ స్నేహితులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు దీంతో ఈ వీడియో వైరల్ అయింది తాను ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నానని ఈ నరకం నుంచి తనను బయటపడేయాలని వీరేంద్ర కుమార్ వీడియోలో అభ్యర్థించాడు ఎడారిలో సరైన తిండి లేక నానా ఇబ్బందులు పడుతున్నానని వీరేంద్ర కుమార్ తెలిపారు మరో పది రోజులు ఇక్కడే ఉంటే తాను చనిపోయే పరిస్థితి ఉందని సెల్ఫీ వీడియోలో తన గోడును వెల్లడించాడు ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను ఇచ్చానండి నేను మా కుటుంబ ప్లీజ్ నన్ను కాపాడండి నాకు సహాయం చేయండి అంటూ కన్నీరు పెట్టుకున్నాడు ఈ వీడియో చూసిన ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు మేము నిన్ను సురక్షితంగా ఇంటికి తీసుకొస్తాము బాధపడకండి అంటూ లోకేష్ ట్విట్టర్ లో పోస్ట్ చేశారు అయితే ఈ విషయంపై సౌదీ అరేబియాలోని ఇండియన్ ఎంబసీతో మాట్లాడుతున్నట్లు సంబంధించిన వర్గాలు వెల్లడించాయి ఫార్మాలిటీస్ అన్ని పూర్తయితే వీరేంద్ర కుమార్ త్వరలోనే ఇండియాకు వస్తారు మదనపల్లికి చెందిన శివకుమార్ ద్వారా ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి విషయం తెలిసిందే శివకుమార్ ఈ విధంగా సెల్ఫీ వీడియో తీస్తూ కువైట్లోని ఎడారులో తాను పడుతున్నటువంటి కష్టాలను ఆ వీడియో ద్వారా తెలిపాడు శివకుమార్ వెంటనే ఈ విషయాన్ని సుమన్ టీవీ వెలుగులోకి తీసుకొచ్చింది అదేవిధంగా మంత్రి నారా లోకేష్ కూడా ఇమీడియట్ గా కొన్ని గంటల వ్యవధిలోనే స్పందించి శివకుమార్ను ఇండియాకి తీసుకొచ్చే విధంగా ఆగ మేఘాల మీద చర్యలు తీసుకున్నారు సో ఇప్పుడు తాజాగా వీరేంద్ర కుమార్ ఘటన కూడా వెలుగులోకి రావడంతో వెంటనే స్పందించినటువంటి నారా లోకేష్ అతన్ని కూడా తిరిగి ఇండియాకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఎడారిలో సరైన తిండి లేక నానా ఇబ్బందులు పడుతున్నానని వీరేంద్ర కుమార్ తెలిపారు మరో పది రోజులు ఇక్కడే ఉంటే తాను చనిపోయే పరిస్థితి ఉందని సెల్ఫీ వీడియోలో తన గోడును వెల్లడించాడు ప్లీజ్ నన్ను కాపాడండి నాకు సహాయం చేయండి అంటూ కన్నీరు పెట్టుకున్నాడు ఈ వీడియో చూసిన ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు మేము నిన్ను సురక్షితంగా ఇంటికి తీసుకొస్తాము బాధపడకండి అంటూ లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు అయితే ఈ విషయంపై సౌదీ అరేబియాలోని ఇండియన్ ఎంబసీతో మాట్లాడుతున్నట్లు సంబంధించిన వర్గాలు వెల్లడించాయి ఫార్మాలిటీస్ అన్ని పూర్తయితే వీరేంద్ర కుమార్ త్వరలోనే ఇండియాకు వస్తారు నా పేరు నేను ఒక చెప్పి కత్ తీసుకొచ్చి అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేశారండి ఏడారులోకి నేను ఈ నెల పదవ తారీఖునొచ్చానండి కత్తరు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి అక్కడ ఆ బాబా నన్ను మూడు నాలుగు రోజులు ఉంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఏడారులోని నాకు పదకొండో తారీఖు నుంచి ఇప్పటి వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రత్నంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కులు అంటే రత్నం వచ్చేస్తుందండి రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి